ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ కొద్ది మందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తుడైన యోహాను భక్తుడు రచించిన ప్రకటన గ్రంథము పదిహేనవ అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. పదిహేనవ అధ్యాయములో మరియు అనగా ఇంతకు పూర్వం చాలా విషయాలు మనము ధ్యానించి ఉన్నాము. యోహాను భక్తుడు ఎన్నో దర్శనములు ఆత్మవశుడై పరలోక అద్భుతమైన రానున్న కాలపు విషయములను మనతో మాట్లాడి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా ఆత్మవశుడై పరలోకమునకు ఏ విధంగా ఆత్మ ద్వారా అనగా పరిశుద్ధాత్మ దేవుని కైవసమై గొప్ప సూచన పరలోకమందు చూస్తూ ఉన్నాడు. అదేమనగా ఏడు తెగుళ్ళు, ఏడు తెగుళ్ళు. మనము కోవిడ్ నైన్టీన్ చూసినప్పుడు ఎంత దుర్బలమైన పరిస్థితి, భయంకరమైన ఆందోళన, భయంకర భయంకరమైన ప్రపంచపు భవిష్యత్తునే ఊహించుకోలేని స్థితిలో మన జీవన విధానము సాగింది. అయినా ప్రభు కనికరించి మనల్ని బ్రతికింప చేస్తూ ఉన్నాడు. ఆ కోవిడ్ బాధల నుంచి ఉపశమనము కలగచేస్తున్న మన ప్రభువుకు, సృష్టికర్తకు మనసారా హృదయపూర్వకంగా ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఏడు తెగుళ్ళు చేత పట్టుకుని ఉన్న ఏడు దూతలు, ఏడుగురు దూతల్ని చూస్తూ ఉన్నాడు పరలోకములో. కోటాను కోట్ల దేవదూతలు ఉంటుండగా ఈ ఏడుగురికి బాధ్యతను అప్పగించి ఏడు తెగుళ్ళు చేత పట్టుకోనుమని ఒక్కొక్కరు ఒక తెగుళ్ళు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇవే కడవరి తెగుళ్ళు. ఏడేళ్ల మహా శ్రమల కాలములో రానున్న ఈ యొక్క భయంకరమైన పరిస్థితిలో ఈ ఏడు తెగుళ్ళు దేవుని యొక్క ఉగ్రత, కోపము కుమ్మరించి తర్వాత వీటితో దేవుని కోపము సమాప్తమాయను, సమాప్తము అయినట్టుగా కూడా యోహాను గమనించి ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. I saw another sign in heaven. ఇది జరుగుతున్న విషయం అంతా కూడా పరలోకంలో. గ్రేట్ అండ్ మార్వలస్, ఇవి చాలా గొప్ప సూచనలు, ఇవి ఆశ్చర్యమైనవి. I saw another sign in heaven, great and marvelous, seven angels having the seven last plagues. Last plagues అంటే ఈ తర్వాత ఇక ప్లేగ్స్ కుమ్మరించబడవు, ఇక లోకం ఉండదేమో. For in them is filled up the wrath of the Lord. ఆ దూతల, ఏడుగురు దూతల వద్ద ఉన్న ఆ యొక్క ఉగ్రత, తెగుళ్ళు, కోపము ఇవన్నీ కూడా కుమ్మరించుటకాయ ఎంతగానో ఈ భూమికి, భూమి నివాసులకు బుద్ధి చెప్పుటకై దేవుని యొక్క ఉగ్రత కుమ్మరించనున్నాడు. ఈ సీనరీ సీనరీ అనవచ్చా, లేకపోతే అద్భుతమైన సన్నివేశము, లేకపోతే ఈ యొక్క దర్శనము పరలోకములో ఆత్మవశుడై చూస్తున్న విషయం, ఈ సంఘటన ఇది చూసిన తర్వాత, మరియు అంటే తర్వాత, అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రము. సముద్రము నీళ్లు కలర్లెస్గా ఉంటాయి. ఈ సముద్రంలో ఆకాశపు ఆ యొక్క ఆ షాడోతో లేకపోతే దాని యొక్క నీడతో అది బ్లూయిష్గా కూడా మనకు కనబడుతుంది, సీ బ్లూ అంటాం. అయితే ఈ సముద్రం అయితే అగ్నితో కలిసిందంట. అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు లాంటి సముద్రము. స్ఫటికము కలర్లెస్, వైటిష్ అండ్ కలర్లెస్, చాలా క్లియర్గా క్లీన్గా కనబడుతుంది స్ఫటికము.
ఆ స్ఫటికము అగ్నితో కలిసి ఉన్నది. ఇది దేవుని యొక్క పరిశుద్ధతకు, దేవుని యొక్క ప్రభావము అగ్ని వంటి ఆ దేవునికి సాదృశ్యంగా ఉంది. అటువంటి దేవుని యొక్క ప్రభావ మహిమతో, పరిశుద్ధతతో అగ్ని లాంటి దేవుని మధ్య ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలు అంతా పరిశుద్ధత, అగ్ని లాంటి ఆ దేవుని ఏ విధంగా వీరు సమీపించగలుగుతున్నారు, అక్కడ నిలబడగలుగుతున్నారు అనేదే ప్రశ్న. దేవుని యొక్క ఉత్కృష్టమైన ఆ మహాకృపను బట్టి వీరికి దేవుని సేవించే గొప్ప భాగ్యము ఇచ్చారు. యాజకులుగా, రాజులుగా దేవుని యొక్క సింహాసనములో ఆసీనుడై ఉన్న మన ప్రభువుకు సేవించుటకు దేవుడు ఆధిక్యత ఇచ్చి ఉన్నారు. అయితే ఇక్కడ మనము చూడవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, ఇంతమంది ఎవరు ఆ సముద్రపు ఒడ్డులో ఆ సముద్రపు ఒడ్డులో నిలిచి ఉండుట చూచితిని. నిలిచి ఉన్నారు సముద్రపు ఒడ్డులో కొంతమంది. వీరు వీణలు కలవారే ఉన్నారు. వీణలు రెడీగా అప్లై చేసుకుంటూ ఉండుటకు వీణలు పట్టుకొని ఉన్నారు. వారి వద్ద వీణలు ఉన్నాయి, వీణలు కలవారే. వీరు ఎవరు అనగా, ఈ భూమి మీద క్రూర మృగపు పరిపాలనలో ఏడేళ్ల మహాశ్రమలో ఆ క్రూర మృగమునకైనను దాని సంఖ్యకు అయినను వాడి యొక్క క్రూర మృగమునకు లేదా వాడి ప్రతిమకు లేదా వాడి సంఖ్యను ముద్రించుకొనని లోబడని వారు వీరు. ఆ సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు. ఈ మూడు భయంకరమైన అగ్ని పరీక్షల్లో వాటిని జయించిన వారుగా ఉన్నారు. వీరే దేవుని కొరకు హతసాక్షులైన వారు. వారు హతము చేయబడవలెను. మనం పదమూడో అధ్యాయంలో చూసాము. క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను దాని ముద్ర వారి నొసళ్ళయందు కానీ కుడి చేతిలో కానీ ముద్రించకపోతే ముద్రించుకోనకపోతే వారు హతము చేయబడవలెను అనే ఈ భయంకరమైన ఆజ్ఞ ఈ యొక్క క్రూర మృగము ఇచ్చి ఉంటున్నాడు సర్వ భూమిలో ఉన్న ప్రజలకు. కాబట్టి ఈ భయంకరమైన క్రూర మృగపు అధికారములో వాడు ఇచ్చిన శిక్షకు కూడా వారు లెక్క చేయక వారు జయించిన ఆ యొక్క సంఖ్యలో లేక జయించిన వారిగా వారు పరలోకమునకు ఎత్తబడ్డారు, హతులైపోయి ఉన్నారు ప్రభు ప్రభు కొరకు. దేవునికి మహిమ కలుగునుగాక. పదమూడు అధ్యాయము పదిహేను వచనములో ఈ యొక్క ఆజ్ఞను లేక వాడి యొక్క రూలు శాసనమును చూస్తున్నాము. ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లు ఆ చేయునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై అధికారం కలిగిన వేరొక ఫాల్స్ ప్రొఫెట్ కూడా ఉన్నాడు. కాబట్టి ఈ భయంకరమైన మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను పదిహేడు వచనం, పదిహేనో అధ్యాయము పదిహేడు వచనం, దాని పేరిట సంఖ్య అయినను కలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారము లేకున్నట్లు అది వారిని బలవంతము చేయుచూ ఉన్నది. కాబట్టి అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకున్నట్లు, అనగా ఆరు వందల అరవై ఆరు ఆ ముద్ర వాడి పేరున ఉన్న సంఖ్య. కాబట్టి ఇది ఎంత భయంకరమైన పరిస్థితి లోకంలోనికి దిగి రాబోతూ ఉన్నదో, వాడి యొక్క ప్రణాళిక అండర్ గ్రౌండ్ నెట్వర్క్ ద్వారా ఎంత వేగంగా చేయబడుతూ ఉందో, సర్వరాజ్యాల వారు ఎలాగా తలపడుతూ ఉన్నారో మనకు అర్థమవుతూ ఉంది.
హల్లెలూయా. అందువల్ల వీరు ఎటువంటి స్ఫటికపు సముద్రములో ఆ ఒడ్డున వీణలు కలవారై ప్రభును సేవించుటకు వారు తీసుకున్న నిర్ణయము భూమి మీద ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? ప్రకటన గ్రంథము పదమూడు పది, ఎవడైనా చెరపట్టవలనని ఉన్న ఎడలవాడు చెరలోనికి పోవును. వీరిని చెరలోకి వేసి అక్కడ హింసించి హతమార్చారా? ఎవడైనా ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను. ఆ విధంగా చంపారా? ఈ విషయంలో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును అనే మాట వీరి జీవితంలో అక్షరాల నెరవేరింది. He that leadeth into the captivity shall go into the captivity. He that killeth with the sword must be killed with the sword. Here is the patience and the faith of the saints. ఆ విధంగా పరిశుద్ధుల ఓర్పు, వారు వారి ప్రాణాల్ని దేవుని నామము భరించుటకు, దేవుని యొక్క సాక్ష్యము కొరకై వారు సాక్షులుగా బ్రతికినందుకు కలిగిన ఈ శ్రమ ఓర్చుకున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున పదిహేనో అధ్యాయంలో చూస్తే ఈ వీణలు కలవారై వారు స్ఫటికపు లాంటి అగ్నితో కలు మిళితమైన సముద్ర జలాల ఒడ్డులో ఈ పరిశుద్ధులు ఉన్నారు. ఆ సముద్రము స్ఫటికము అగ్ని కలిసిన ఆ అద్భుతమైన ఆ యొక్క రంగు, అక్కడ పరిశుద్ధులందరూ దేవుని కొరకు తమ వస్త్రములు ఉదుక్కున్న వారై ప్రభు యొక్క సన్నిధిలో సింహాసనం ఎదుట ఆ స్ఫటికము లాంటి సముద్రముగా కనబడుతున్న జన సమూహము పరిశుద్ధులు వీరు. హల్లెలూయా. వారు ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి. వారు దేవుని కీర్తించుచూ ఉన్నారు. ఆశ్చర్యమైనవి. యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములును సత్యములు అయి ఉన్నవి అని వారు ప్రభును స్తుతించుచూ ఉన్నారు. They sing the song of Moses, the servant of God, and the song of the Lamb, saying, Great and marvelous are thy works, Lord God Almighty, just and true are thy ways, thou King of saints. నీవు రాజులకు రాజువు, ప్రభులకు ప్రభుడవయ్యా.
నీ కార్యములు ఆశ్చర్యమైనవి, నీ క్రియలు ఘనమైనవి, నువ్వు సర్వ అధికారివి ప్రభువా. రాజా, నీ మార్గములు న్యాయములును సత్యములు అయి ఉన్నాయి. ఎంత గొప్ప దేవుడవు అని వారు స్తుతించుచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ రోజున ఈ యొక్క లోకములో నీ ప్రాణము నీలో ఉన్నప్పుడే హృదయము తెరుచుకొని ప్రభుకు నీ పాపములు ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తధారల ద్వారా నువ్వు కడగబెడితే నీవు శుద్ధి చేయబడతావు, నువ్వు విడుదల చెందుతావు, విముక్తి చెందుతావు. ఎంత గొప్ప ప్రభు సన్నిధిలో స్తుతించి ఘనపరిచే గొప్ప భాగ్యము ప్రభు యాజకులుగా, రాజులుగా, దేవుని సొత్తు అయిన ప్రజలుగా చేర్చుకుంటాడు. ఈ రోజున ఇక్కడ నేర్చుకుంటున్నావా ప్రభును స్తుతించడము? ఇక్కడ నేర్చుకుంటున్నావా ప్రభు యొక్క సన్నిధిలో హృదయం విప్పి దేవుని స్తుతించుట, దేవుని ఘనపరచుట, దేవుని కొనియాడుట, దేవుని ప్రేమించుట అనే చాలా ప్రాముఖ్యమైన ఈ యొక్క అంశమును నువ్వు నేర్చుకుంటున్నావా? అనేకమైన దేశాల్లో చూడండి, వారు హృదయాలు తెరిచి వారు రోడ్ల మీదకెక్కి, అయ్యా మా దేశమును కాపాడు, నన్ను కాపాడు, నా పాపను క్షమించు, నన్ను నీ కుమారుడుగా నీ కుమార్తెగా చేర్చుకో అని కిటకిటలాడుతూ మెయిన్ స్ట్రీట్స్లలో, ఆ పట్టణపు వీధుల్లో వారు ప్రార్థిస్తూ గుండెలు బాదుకుంటూ ఉన్నారు. ఈ రోజున అటువంటి బాధ వేదన, అటువంటి బాధ వేదన నీకున్నదా? ఆలోచన చేద్దామండి. నువ్వు నోరు తెరవలేకపోతున్నావా? అంగలార్చలేకపోతున్నావా? హృదయం పగలగొట్టుకోలేకపోతున్నావా? నీ పాపములు ఒప్పుకోలేకపోతున్నావా? అయితే ప్రభు వద్దకురా, నిన్ను నీవు తగ్గించుకో. ప్రభు నీకు సహాయము చేస్తాడు, నిన్ను కనికరిస్తాడు. అట్టి కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.